ఇక మన Mansarover Fashion తెచ్చేసింది. అది కూడా ఏంటిదంటే మీరందరూ వెయిట్ చేస్తున్నారు. కామెంట్స్లలో చాలా మందికి చాలా మంది చెప్పేది ఏంటిదంటే లైవ్ లో కలెక్షన్స్ చూపెట్టండి, వీడియో కాల్ కంటే లైవ్. మేము మండే రోజు ఫైవ్ పిఎం కి ఐదు నిమిష ఐదు గంటలకు వచ్చి లైవ్ వస్తాం. అది కూడా యూట్యూబ్ లో. కంపల్సరీ మిస్ కాకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నవీన మళ్ళీ వేరే వీడియోస్ అండ్ లైవ్ ప్రతిరోజు లైవ్ లో మీకు న్యూ న్యూ డిజైన్స్ తోటి మేము ముందటికి వస్తూ ఉంటాను. మీ లుక్ ని చేంజ్ చేసే కలెక్షన్స్ తెచ్చాను, అవైతే మీకు తెలుసు. మన Mansarover Fashion లో ప్రతిరోజు unique designs, quality, fabric, designer saris, kurtis, tops అన్నీ అయితే ఉంటాయి. ఇంకా మీకు తెలుసు మనది వచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, అది కూడా సూరత్ లో. అందరికీ నమస్కారం అండి, నా పేరు నవీన. Mansarover Fashion లో మీకు స్వాగతం అండి. ఈ రోజు మీకోసం నేను ప్రతిరోజు శారీస్ అయినా ఇంకా సూట్స్ కావాలి, కుర్తీస్ కావాలని చాలా మంది కామెంట్స్ వస్తున్నాయి. అయితే ఈ రోజు మీకోసం న్యూ లాంచ్ అయిన కొన్ని కలెక్షన్స్ అవి కూడా సూట్ లో తెచ్చాను. సూట్స్ అంటే మీకు తెలుసు కదా, మనకి చాలా మంది ఫ్యాబ్రిక్స్ ఇట్లా అడుగుతున్నారు. చాలా మంది హెల్దీగా ఉన్న వాళ్ళకి కొన్ని నీడ్స్ ఉంటాయి. వాళ్ళ షాప్ లో నీడ్స్ బట్టి మీకోసం నేను కొన్ని కలెక్షన్స్ తెచ్చాను సూట్ లో. అవి కూడా starting rate two twenty rupees నుంచి స్టార్టింగ్, ప్యూర్ క్వాలిటీలో ఉంటాయి, ప్యూర్ కాటన్. ఇంకా మీకు క్వాలిటీస్ అండ్ ఇంకా ఫ్యాబ్రిక్స్ గురించి మాట్లాడాలంటే ప్రతి ఒక్క సూట్ లో మీకు వచ్చి హెవీలో కావాలంటే హెవీలో, జార్ఖండ్ లో కావాలంటే జార్ఖండ్ లో, మనకి పాకిస్తానీ సూట్స్ కావాలన్నా కూడా మీకు హోల్సేల్ రేట్ లో, ఫ్యాక్టరీ రేట్ లో మీ ఇంటికి వచ్చే కలెక్షన్స్ వచ్చి మనం Mansarover Fashion లో ఈ రోజు మీకోసం నేను ఏవైతే సూట్ కలెక్షన్స్ తెచ్చానో అవి నేను చూపిస్తాను. సూపర్ గా ఉంటాయి. మనకి టూ పీసెస్ త్రీ పీసెస్ కంటే వీటిలలో రిక్వైర్మెంట్ ఇప్పుడు మోస్ట్లీ వచ్చి చాలా ఉంటున్నాయి. వీటిలలో కట్ గురించి మాట్లాడాలంటే మనకు వచ్చి టోటల్ గా కట్ అయితే కంపల్సరీ ఉంటది. మనకి ఈ టైప్ లో వచ్చి సూట్ కలెక్షన్స్ ఉంటాయి. ఇవి మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా స్టిచ్ చేసి మనం వేర్ చేసుకోవచ్చు మన ఇష్టంగా. ప్యూర్ క్వాలిటీగా ఉంటాయి. మనకు వచ్చి ప్యూర్ డైమండ్స్ తోటి వచ్చి నెక్ అయినా మనకి ఫుల్ డ్రెస్ అయినా కానీ హైలైట్ గా మనకి టాప్ అండ్ బాటమ్ గురించి మాట్లాడాలంటే టూ పాయింట్ ఫైవ్ కంపల్సరీ ఉంటాయి. ఇంకా మనకి సూట్లలో ఏదైతే ఉందో దుపట్టా అయినా కూడా మనకి టూ పాయింట్ ఫైవ్ వచ్చి ఈ టైప్ లో మనకి చాలా వెరైటీస్ ఉంటాయి. మనకి తెలుసు మన Mansarover Fashion లో ప్రతి ఒక్క రేట్, ప్రతి ఒక్క డిజైన్, ప్రతి ఒక్క క్వాలిటీ మెయింటైన్ చేస్తుందంటే అది వచ్చి మనకి కేవలం Mansarover Fashion లోనే మీకు మెయిన్ హోల్సేలింగ్ రేట్ లో దొరుకుతాయి. ఈ డ్రెస్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా అంతా ఇదంతా వచ్చి మనకి ఆ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇవన్నీ వచ్చి మనము మొత్తం ఓపెన్ చేయలేము, బట్ మీకు నార్మల్ గా నేను చూపిస్తాను. ఇది చూడండి, మనకి డ్రెస్ లోనే దీంట్లో జాయింట్ చేసి ఉంచింది. ఇది ఏంటంటే హ్యాండ్స్ కి వచ్చి మనకి ఫుల్ హ్యాండ్స్ గా వర్క్ ఉంటది. ఇగో ఈ టైప్ లో ప్యూర్ సాఫ్టీ సిల్క్ లో వచ్చి ఉంది. ఎంబ్రాయిడింగ్ వర్క్ అండ్ నెక్ మొత్తం వచ్చి హైలైట్ గా ఏది ఇచ్చారంటే మొగ్గం వర్క్ తోటి వచ్చి ఏదైతే మనకి రెడీమేడ్ డ్రెస్సెస్ వాటిలో ఎలా ఉంటాయో ఆ టైప్ లో దాంట్లో దీంట్లో దుపట్టా కూడా మనకు వచ్చి షిఫాన్ టైప్ లో మనకి చిన్న చిన్న బుట్టీస్ అండ్ సీక్వెన్స్ తోటి వచ్చి హైలైట్ గా ఇచ్చారు. ఇంకా నీకు ఏదైతే మీకు నేను కలెక్షన్స్ అయితే చూపిస్తున్నానో ఆ కలెక్షన్స్ వచ్చి ప్రతి ఒక్క డిజైన్ లో కేవలం వన్ వన్ పీస్ మీకు షో చేయడం, ఎందుకంటే ఈ కలెక్షన్స్ ఇక్కడ ఉండే కలెక్షన్స్ ఎలా ఉంటాయి అని కేవలం మీకు తెలవడానికి. ఈ డ్రెస్ చూడండి, మనకి లైట్ పింక్ కలర్ లో చెక్స్ టైప్ లో వచ్చి నెక్ మొత్తం వచ్చి మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్, ఇంకా మధ్య మధ్యలో వచ్చి మనకి మొత్తం పర్పుల్ కలర్ తోటి వచ్చి హైలైట్ గా ప్యూర్ డిజిటల్ ప్రింట్ తోటి వచ్చి ఉన్నాయి. వీటిలలో మీకు చాలా డిజైన్స్ ఉంటాయి. ఇంకా మనకి డిజైన్స్ అండ్ రేట్ గురించి మాట్లాడాలంటే నేను చెప్పాను కదా, మన Mansarover Fashion లో టూ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్, టూ ట్వంటీ రూపీస్ నుంచి మనకి త్రీ ఫోర్ థౌజండ్ వరకు అయితే సూట్ కలెక్షన్స్ ఉంటాయి. అవి కూడా బెస్ట్ క్వాలిటీ. ఇంకా ఈ డ్రెస్ చూడండి బాబు, ఇదైతే మనకైతే హైలైట్. ఇప్పుడు మనకి ఈ కలెక్షన్స్ ని సూట్ కలెక్షన్స్ ఎందుకు తెచ్చానంటే నెక్స్ట్ వచ్చి రాఖీ వచ్చి స్టార్ట్ అవుతుంది. రాఖీ నవరాత్రి గణపతిలో అయితే ఇలాంటి కలెక్షన్స్ అయితే చాలా మంది అడుగుతారు. ఈ ఇది చూడండి, మనకి మొత్తం లైట్ కలర్స్ ఉన్నాయి. లైట్ కలర్ లో వచ్చి మనకి మొత్తం అమెరికన్ డైమండ్స్ అంటారు కదా, వాటితోటి వచ్చి హైలైట్ గా ఇచ్చారు. ప్యూర్ వెయిట్లెస్ అంటారు కదా, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ తోటి వచ్చి ఈ టైప్ లో మనకి హైలైట్ గా ఉంది. ప్రతి ఒక్క దాంట్లో మీకు నేను దీని దుపట్టా ఎందుకు ఓపెన్ చేస్తున్నానంటే దుపట్టా కూడా మీకు ఐడియా ఉండాలి. టూ పాయింట్ ఫైవ్ వచ్చి మనకి దుపట్టా కూడా ఇచ్చారు. ఇక ఇవే కాదు, మన దగ్గర చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. థౌజండ్ ప్లస్ వెరైటీస్ వచ్చి మనకి సూట్ లో ఉన్నాయి. ఇంకా ఇవన్నీ డిజైన్స్ కావాలి, ఏవైతే నేను చూపిస్తున్నానో ఇవన్నీ డిజైన్స్ కావాలంటే ఏం చేయాలి, స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుందండి, ఆ నెంబర్ కి కాల్ చేయండి. ఆన్లైన్ పర్చేసింగ్ ఉంది. ఇంకా సూరత్ విజిట్ చేశారనుకో విజిట్ చేశారనుకో మన Mansarover Fashion ని కంపల్సరీ విజిట్ చేయండి. ఇంకా ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి కామెంట్ బాక్స్ లో కంపల్సరీ చెప్పండి మీకు నెక్స్ట్ వీడియోలో ఏ కలెక్షన్స్ కావాలి, ఏ డిజైన్స్ కావాలి, ఆర్ ఇంకోటి వచ్చి మీరు మీ షాప్ లో ఏ రేట్ మెయింటైన్ చేస్తున్నారో మాకు చెప్తే అదే కలెక్షన్స్ తోటి మేము ముందటికి వస్తున్నాను. మళ్ళీ నేను వేరే వీడియోలో కలుస్తాను కొత్త కలెక్షన్స్ తోటి. అంతవరకు నమస్కారం.